కొన్ని సంవత్సరాల క్రితం నేనెందుకు ఏడుస్తున్నానో, నేను ఎవరిని వెతుకుతున్నానో ఒక పాట పాడుకున్నాను నేను. ఆయన రెండు అడిగాడు మరియని, మగ్దలీన మరియని, నీవెందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు? నేను ప్రభువు కోసం ఏడుస్తున్నాను, ప్రభువునే వెతుకుతున్నాను. ఇంకా ఈ లోకంలో చాలా ఉన్నాయి కదా, అవేం పట్టవా నీకు? నాకు అవేం పట్టవు, నాకు ఆయన ఉంటే చాలు. నా ప్రభువుతో నేనుంటే ఆయన సహవాసం ఈ అధమలోక సుఖాలన్నీ అధిగమించేటట్టు నన్ను చేస్తుంది. ఈ అధమలోక సుఖాలు ఏవి కూడా నా యేసయ్య సహవాసంలో ఉన్న ఆనందాన్ని నాకు ఇవ్వలేదు, ఇవ్వలేవు. యేసయ్య ఉంటే మనశ్శాంతి, యేసయ్య ఉంటే గుండె ధైర్యం, యేసయ్య ఉంటే ఆనందం, యేసయ్య ఉంటే సంతోషం. నా ప్రభు సన్నిధి నాతో ఉంటే, ఆయన నాతో ఉంటే అగ్నిగుండం కూడా ఆహ్లాదంగా మారిపోతుంది. ఆయన సన్నిధి నాతో ఉంటే సింహాల నోళ్ళు కూడా మూతపడతాయి. సింహాల మధ్యలో నేనున్నా కూడా అది నాకు రమ్యమైన ప్రార్థనా స్థలంగా మారిపోతుంది ఆయన నాతో ఉంటే. అలాంటి సన్నిధి నాకు కావాలి, ఆయన కావాలి, ఆయన సహవాసం కావాలి. కొన్ని సంవత్సరాల క్రితం దాదాపు 8,000 మంది సంఘం, 6 నుంచి 8,000 మంది పైచిలుకు సంఘం ఏర్పడినప్పుడు వెలిచూపులకి చాలామందికి నేను చాలా పరిచర్య చేస్తూ చాలా ఆనందంగా, సంతోషంగా, ఉల్లాసంగా, ఉత్సాహంగా కనపడుతున్నప్పటికీ నా ఆత్మీయ దారిద్ర్యాన్ని నేను గుర్తెరిగి దేవుని పాదాల దగ్గరికి వెళ్ళి నేను ఆయన సన్నిధిని వెతికి, యేసు నీ కోసం వెతికే నా ప్రాణం అని పాడుకున్నాను. మీ అందరికీ తెలుసు ఆ పాట. అంటే నా ఏడుపు కారణం, నా దుఃఖానికి కారణం నేను ఆయనతోనే చెప్పుకున్నాను. ఈ పరిచర్య ఏమీ లేనప్పుడు, ఈ బాధ్యతలు, ఈ బంధాలు ఇవన్నీ ఏమి లేనప్పుడు నేను ఒక సాధారణమైన స్థితిలో, ఒక సామాన్యుడిగా, ఎవరికి పట్టని స్థితిలో నేను ఉన్నప్పుడు నీకు నాకు మధ్య సాహచర్యం చాలా బాగుండింది. అప్పుడు ఇక వేరే ప్రపంచం లేదు. నా కష్టం ఏదో నేను చేసుకొని నా కుటుంబాన్ని ఏదో పోషించుకుంటూ మిగిలిన సమయం అంతా నీతోనే గడుపుకున్నాను. ఎటుపోయినా నీ ధ్యాసే, నీ లోకమే. ఇప్పుడు పరిచర్య, సేవ, బాధ్యత, విశ్వాసులు, పరిచారకులు, సేవకులు, సంఘాలు అని రకరకాల అన్ని మధ్యలో వచ్చేసాయి. అవన్నీ నీకు చెందినవే, నీ పరిచర్య, నీ పిల్లలే. కానీ ఇవన్నీ విస్తరించడం మొదలుపెట్టిన తర్వాత నేను నీతో ఎక్కువ సమీపంగా ఉండలేకపోతున్నాను. నీ సాహచర్యాన్ని నాడు అనుభవించినట్టు నేడు అనుభవించలేకపోతున్నాను. ఇది ఇలానే కంటిన్యూ అయితే చివరికి నేను చేతి కూడా వచ్చే స్థితిలో లేను దేవా అని నేను దేవునికి తెలియజేసుకున్నాను.
వేకువ కోసం కావలివాడు ఆశతో వేచినట్లు, కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది.
కావలివాడు ఆశతో వేచినట్లు కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది.
వేకువ కోసం కావలివాడు ఆశతో చూచినట్లు, కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది.
వేకువ కోసం కావలివాడు ఆశతో చూచినట్లు కలత నిండిన నా హృదయం నీకై చూచుచున్నది.
నిరాశ ఊబి దిగిరాంది, నీపై ఆశ నన్ను నిలిపింది.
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 నీవే చేరకుంటే నన్ను చేరదీయకుంటే, నీవే చేరకుంటే నన్ను చేరదీయకుంటే, కన్నీళ్లలో నేనుంటాను, కలలా ముగిసిపోతాను. కడు వేదనతో ఉంటాను, కలలా ముగిసిపోతాను. యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. కాలాలు మారిపోతున్నా నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్న నిన్ను చేరలేకపోతున్నా. కాలాలు మారిపోతున్నా నీకు చేరువ కాలేకున్నా, నా సమీపానను నిలుచున్న నిన్ను చేరలేకపోతున్నా. యేసు నీ కోసం వెదికే నా ప్రాణం, నా తండ్రి నీ కోసం ఈ నారాటం. Praise the Lord. మనం బాధపడితే, దుఃఖపడితే, కన్నీరు విడిస్తే, వెతికితే, నిజంగా మనం యేసయ్యను ప్రేమించిన హృదయం గలవారమైతే, నిజంగా భక్తిపరులమైతే, మన కన్నుల నుండి కన్నీళ్లు ఆయన నిమిత్తం, ఆయన సాహచర్యం నిమిత్తమే రావాలి. మనం ఒకవేళ మోకాళ్ళుని ప్రార్థనలో వెతికితే మిగిలిన వాటన్నిటిని కాదు, ఆయనను ఆశించి ఆయననే వెతకాలి. నేను రాత్రి కొన్ని సమస్యల గురించి మీ చేత ప్రార్థన చేయించాను. అయిపోయింది, ఆ సెక్షన్ అయిపోయింది, చెప్పేశాం. ఇంకా అదంతే. దేవుడు ఆయన సన్నిధిలో ఆ ప్రార్థన వినబడింది, ఖచ్చితంగా జవాబిస్తాడు. కానీ ఈరోజు రేపు కూడా పొద్దస్తమానం మనం అయ్యే వెతుక్కోవటం కాదు.
ఇప్పుడు కొన్ని సమస్యలు వచ్చినాయి, పరిష్కారం కోసం ప్రార్థన చేశాం, అవి తీసేస్తాడు, అంతటితోనే మనం వెళ్ళిపోతామా? మళ్ళీ మనకి లైఫ్ ఉంది. ఆ ఉన్న జీవితంలో మళ్ళీ వస్తాయి, మళ్ళా ప్రార్థన చేస్తాం, తీసేస్తాడు. ఇంకొంతకాలం గడిచిన తర్వాత, జరిగిన తర్వాత మళ్ళీ వస్తాయి. మనం ఉన్నంత వరకు ఈ భూమి మీద పోరాటము తప్పదు. అవన్నీ వస్తూ ఉంటాయి, మనం మొర్ర పెడతాం, ఆయన తీసేస్తూ ఉంటాడు, మళ్ళీ ఫ్రీ అవుతాం, మళ్ళీ కొంత నడిచిన తర్వాత వస్తూ ఉంటాయి, ఆయన తీసేస్తాడు. అదంతా నడిచే ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది అది. కానీ అవి ఎన్నిసార్లు వచ్చినా ఆయన మనకు తోడై ఉంటే అవి 100 సార్లు వచ్చినా సరే అడ్రస్ లేకుండా పోతాయి. మనకు ఆయన తోడై ఉంటే, మనం ఆయనలో ఉంటే, ఆయన మనతో ఉంటే జీవితాంతం వచ్చినా సరే భయము లేదు. ఇప్పుడు చెప్పండి, ప్రజెంట్ ఆ సమస్యలు పోవటం కీలకమా, లేకపోతే యేసు మనకు సమీపంగా రావటం, మనతో ఉండటం కీలకమా? ఏది కీలకం మీరు చెప్పండి? ఏది కీలకం? ఏది ప్రాముఖ్యం? నిరంతరం యేసయ్య ఆయన రెక్కలతో మనల్ని కప్పటం మనకు ప్రాముఖ్యం. ఆయన రెక్కల కింద మన ఆశ్రయం పొందటం మనకు ప్రాముఖ్యం. అందుకే నిన్న సమస్యల కోసం అడిగాం, అయిపోయింది, అప్పచెప్పేసాం ఆ విషయాల్ని. అవసరమైతే ఈరోజు ఇంకా నీకు ఏదన్నా వేదనగా ఉంటే ఇంకా మళ్ళీ అప్పచెప్పేసాయి. కానీ వాటిని కోసం కాదు, ఆయన కోసం ఆశించు, ఆయన కోసం ఆశించు. ఈరోజు అన్న చేత ఒక పాట పాడిద్దాం అనుకున్నాను నేను వాస్తవంగా. ప్రభు చిత్తం అయితే సాయంత్రం అన్నా పాడిద్దాం. నీటి వాగుల కొరకు దుప్పి ఆశించునట్లు నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది, నీ కొరకే నా ప్రాణము దప్పిగొనుచున్నది. నా ప్రాణమా నా సమస్తమా ప్రభుని స్తుతించుమా, నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా, నా యేసు చేసిన మేళ్ళను నీవు మరువకుమా, నా ప్రాణమా నా సమస్తమా. Praise the Lord.